హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jasvi cooking recipes. ఈరోజు నేను అన్ని రకాల ఫ్రూట్స్తో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా 2 కప్పులు పుచ్చకాయ ముక్కల్ని తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక ఫుల్ అరటిపండు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు ద్రాక్ష పళ్ళని వేసుకోవాలి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రసాన్ని స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకుందాం. అరటిపండు ద్రాక్ష లేకపోయినా పర్వాలేదండి, ఓన్లీ వాటర్ మెలన్ అయినా సరే జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇలా జ్యూస్ చేసుకున్న దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫుల్ దానిమ్మ, అలాగే ఒక అరటిపండు, అలాగే ఒక కప్పు పుచ్చకాయ ముక్కల్ని, కొన్ని ద్రాక్ష పళ్ళ ముక్కల్ని, అలాగే మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ పావు పావు కప్పున వేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఇంతేనండి. ఇందులో ఇప్పుడు నేను ఒక 5-6 టేబుల్ స్పూన్లు బెల్లం సిరప్ని యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తేనె అయినా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతే, రెడీ అయిపోయింది మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఇవే ఉండాలని లేదు. ఈ రెడీ అయిపోయిన జ్యూస్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదండి. ఫ్రూట్స్ కూడా ఎక్కువగా ఇంటికి తెచ్చుకుని ఉంటాం. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తాగుతారు ఇంట్లో వాళ్ళు కూడా. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.